నమస్తే, STUDIO LOCAL NEWS కు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం కేంద్రంలో నిన్న జరిగిన ఎన్డీఏ కూటమి అభ్యర్థి మామిడి గోవిందరావు నిర్వహించిన ర్యాలీలో కలమట వర్గీయుడు పొన్నుటూరు గ్రామానికి చెందిన నాసాల హరి అను వ్యక్తి రెక్కి నిర్వహించి ఒక భవనం నుంచి రాళ్లు రువ్వడంతో మామిడి గోవిందరావు అనుచరునికి గాయాలయ్యాయి. ఇది గమనించిన మామిడి గోవిందరావు అనుచరులు ఆ వ్యక్తిని పట్టుకునే ప్రయత్నం చేయగా అక్కడి నుంచి తన ఫోన్ను బయటకు విసిరాడు. ఆ ఫోన్లో నాసాలవారి కలమట వెంకటరమణతో అలాగే ఆయన కుమార్తె హారిక చేసిన సంభాషణలు పూర్తి ఆధారాలతో పట్టుకున్నారు. ఈ విషయంపై కలమట అనుచరులు తిరిగి ఎంజీఆర్ వర్గీయులపై కేసు బనాయించడంతో ఆధారాలు సేకరించిన ఎంజీఆర్ వర్గీయులు కలమట వర్గీయులపై కేసు నమోదు చేస్తామని పాతపట్నం మండల పార్టీ అధ్యక్షులు పైలా బాబ్జీ మీడియా సమావేశంలో తెలియజేశారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్నను జరిగిన మా పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో మేము అమ్మవారి గుడి, నీలమణి అమ్మవారి గుడి దగ్గర నుండి మళ్ళీ కేఎస్ఎం ప్లాజా వరకు ర్యాలీ నిర్వహించాము. ఆ ర్యాలీలో కలమట వెంకటరమణకు చెందిన కోవర్ట్ నాసల హరి అనే వ్యక్తి పాల్గొని ముందు నుండి మా మా అభ్యర్థి యొక్క ఇంటి దగ్గర నుండి ఆయనకు ఫాలో చేస్తూ, ఆయన కారులో కారు ఫోటోలు తీస్తూ, అలాగే ఆయన ఫాలో అవుతూ ఆయన మీద దాడి చేయడానికి ప్రయత్నం చేశాడు. ఇది మేము ఎలా గుర్తించామని అంటే, మేము ర్యాలీలో వస్తూ ఉండగా అడ్వకేట్ సూర్యం గారి ఇంటి మేడపై నుండి ఒక రాయి ర్యాలీలో పడింది. అది మా శంకర్ అనే వ్యక్తి కాలికి కూడా తగిలింది. ఎవరబ్బా ఈ ర్యాలీ అని చెప్పి మీదకి చూసేసరికి ఈ హరి అనే వ్యక్తి అక్కడ ఉండి వెంటనే మేడకి పారిపోవడానికి ప్రయత్నం చేశాడు. మా వాళ్ళు పట్టుకోగా భయంకి సెలవు విసిరేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అదే వ్యక్తి ఇప్పుడు మాపై తిరిగి మేమేదో ఆయనకి ర్యాలీ చూడడానికి వచ్చినాము, నేను తెలుగుదేశం పార్టీ అభిమానులు, రామ్మోహన్ నాయుడు వేరే అభిమానులు అని చెప్పి ఆయన పేరు చెప్పుకొని తెలుగుదేశం పార్టీ చెప్పుకొని మా మీద తప్పుడు సమాచారం ఇచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. వాస్తవంగా ఆయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సంబంధించి అభిమాని అయితే మేము గౌరవిస్తాం. కాదు, తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ తెలుగుదేశం పార్టీ వారిని గౌరవించవలసిన బాధ్యత మాకే. కానీ తెలుగుదేశం పార్టీ అభిమాని అని చెప్పుకుంటూ కలమట రమణకి ఆయన ఫోన్తో సహా ప్రతిదీ కూడా వాళ్ళ పాపకి కలమట వెంకటరమణ గారి కూతురు దగ్గర నుండి ఆయనకు ప్రతి మెసేజ్ కూడా వస్తుంది. హరి నువ్వు ఫోటోలు చేస్తుండు, ర్యాలీ ఎలా ఎలా వెళ్తుంది, ఎలా చేస్తున్నారు, జనాలు లేరంట అని చెప్పి ఎన్నో వ్యాఖ్యలు చేస్తూ ఆవిడ మాట్లాడడం, దానికి కలమట రమణ గారు కూడా స్వయంగా మాట్లాడి ఆయన వాయిస్ కూడా ఇక్కడ ఉంది. కుమారుడు వాయిస్
ఫోటో తీ హరి. ఏ క్లియర్ గా తీయు, అలారి అవేవి లేకుండా. మనకు ఫొటోస్ చాలా క్లియర్ గా కావాలి హరి.
ఇది వాళ్ళ అమ్మాయి వాయిస్.
నమస్తే.
ఈ చెత్తనా కొడుకును నేను మామూలుగా ఎంతమంది జనాలు ఏ టైం చూడడానికి వచ్చినాను పాతపట్నం.
ఏడికి? ఆ, ఆ,
ఈ చెత్తనా కొడుకుల దగ్గర ప్రమాదకం పూర్తిగా అమ్మవారి గుడి పక్కన ఉన్నాడు. వాళ్ళు ప్రెస్ స్టేట్మెంట్ ఇస్తాడు.
ఆ,
ఆడి కారు ఇంకొక కారు రెండు ప్రెస్ వాళ్ళకి ఐదుగురు తప్ప వాళ్ళకి పదిహేను మంది ఇరవై మందికి ఎక్కువ లేరు సార్ ప్రమాదకంగా.
ఉమ్, ఉమ్. ఆటోలు వచ్చినాయి కదా, జనం వచ్చినారు.
ఏంటి ఎక్కడే గుడి దగ్గర లేరు వీళ్ళు.
ఆ,
ఆ వీడియో తీయనాను కదా నేను ఎక్కడే ఉన్నాను. గుడి దగ్గర అయితే వీళ్ళే ఉన్నారు.
ఆ.
నేను ప్రెసెంట్ ఇప్పుడు అమ్మవారి గుడి దగ్గర ఫ్లై అది తోట ముందు ఒక పాల కల్వర్ట్ మీద ఉన్నాను నేను. వాళ్ళకి దగ్గరలో ఉన్నానులే పరదాడు.
కాదు కాదు, ఇప్పుడు అది ఇది ర్యాలీ తీస్తున్నారు కానీ.
ర్యాలీయే సార్ ఇక్కడే వాళ్ళు అమ్మవారి టెంపుల్ దగ్గర ఇప్పుడు ఐదు అవుతుంది సార్, ఇక్కడే ఉన్నారు సార్ వాళ్ళు. మూడు గంటలు మూడున్నరగా ఉన్నారు సార్ వాళ్ళు.
అవునులే.
ఆ ఆటోలో అయితే ఇంకేమో నేను ఫ్రంట్కి వెళ్తాను, అలా ఫాలో అవుతాను కానీ.
ఎల్లు ఎల్లు ఫ్రంట్ వరకు ఏ వరకు.
ఆ, సార్ సార్ ఒకసారి మీ నెట్ ఆన్ చేయండి సార్, వీడియో కాల్ చేస్తాను సార్.
ఇది కలమట వెంకటరమణ గారి వాయిస్.
ఓకే.
ఫాలో చేయమని చెప్తున్నారు ఆయనకి. నువ్వు ఫాలో చెయ్యి, ర్యాలీ ఎలా జరుగుతుందో చూడని చెప్పి, వీలుంటే దాడి చేయండి కూడా చెప్పే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇవన్నీ కావాలని వాళ్ళు కోరిక చేస్తున్నారు. మళ్ళీ ఏమీ తెలియకుండా మళ్ళీ మా మీద తప్పుడు కేసులు పెట్టమని చెప్తూ పంపిస్తున్నారు స్టేషన్కి. వాస్తవంగా చెప్పాలంటే ఈ హరి అనే వ్యక్తి ఇవ్వండి కలమట కావటానికి ఇదే నిదర్శనం. ఆయన చూడండి పక్కగా. అలాగే ఈ హరికి గతంలో మా అభ్యర్థి అయినటువంటి మామిడి గోవిందరావు గారు సామాజికవేత్త, పేద విద్యార్థిని చూడండి, ఒక పేపర్ క్లిప్పింగ్ కూడా చూపిస్తున్నాను. ఆయనకి సహాయ సహాయం కూడా చేసి ఉన్నారు. ఇటువంటి వ్యక్తి మా అభ్యర్థిపై తప్పుడు ప్రచారాలు చేస్తూ తప్పుడు మాటలతో మా యొక్క నాయకుడు తప్పుపోతాం పట్టించడానికి రాజకీయంగా ఎదగలేక టికెట్ రాలేదనే ఒక ఓర్వలేనితనంతో ఇలాంటివన్నీ చేస్తూ మా నాయకుడినేమో అవాసుపాలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ దీనిపై మాపై నిన్న జరిగిన నిన్న జరిగిన రాళ్ల దాడికి నిరసనగా ఈరోజు మేము వెంటనే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేసి ఆయన మీద చర్యలు తీసుకునే విధంగా మేమందరం కూడా వెళ్ళి వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.